గృహవినియోగదారులపైమోపనున్న స్మార్ట్ మీటర్ల బారాలనుతిప్పికొట్టండి. కె ప్రభాకర్ రెడ్డి, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. అడ్డదిడ్డంగా పాలక వర్గాలు ప్రజలపై విద్యుత్ భారాలను మోపుతున్నాయని, ప్రజలను చైతన్యపరిచి వాటిని తిప్పికొట్టేందుకు ప్రతి కార్యకర్త పనిచేయాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. గురువారం కర్నూలు నగరంలోని ఇందిరాగాంధీ నగర్ లో ఉన్న సుందరయ్య భవన్ లో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ అధ్యక్షతన సిపిఎం జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు. సమావేశాన్ని ఉద్దేశించి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి, సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్ మాట్లాడారు. సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జి రామకృష్ణ, కె వెంకటేశ్వర్లు, ఎండి ఆనందబాబు, కెవి నారాయణ, టి రాముడు, ఎండి అంజిబాబు, జిల్లా కమిటీ సభ్యులు ఎన్ అలివేలు, కే అరుణ, వై నగేష్, ఎం రాజశేఖర్, విజయ్, హనుమంతు, లక్ష్మన్న, లింగన్న, గోవిందు, మోహన్, బాలకృష్ణ, నాగన్న తదితరులు పాల్గొన్నారు.
ఇది పూర్తి కాంట్రవర్సరీ, పూర్తి వైరుధ్యంతో కూడుకున్నటువంటి ఆచరణ మనం చూడొచ్చు. నరేంద్ర మోడీ ఆదేశాలతోటి జగన్మోహన్ రెడ్డి, అదానీ ఇద్దరు కలిసి కూర్చొని ఆ రోజు పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకుని జగన్మోహన్ రెడ్డి సెకితో ఒప్పందం చేసుకున్నాడు. ఆ ఒప్పందం ఇది మోసపూరితం, ఇది లంచం, ఇది అవినీతి జరిగింది ఈ ఒప్పందం అని చెప్పేసి ఛార్జీల విషయంలో జగన్కు చంద్రబాబుకు తేడా ఏమీ లేదు. అదానికి లాభాలు సంపాదించి పెట్టాలా, ప్రజల మీద విపరీతంగా భారాలు వేయాలా, ఇది వాళ్ళ యొక్క విధానం. దాన్ని మనం ప్రజల ముందు వివరించి చెప్పాలా. ఏదో రాజకీయంగా కక్షలో లేదా రాజకీయ ద్వేషంతో చెప్తున్న మాట కాదు. ప్రజల పక్షాన ప్రజల మీద భారం పడకుండా ప్రజల ప్రయోజనం కోసం ప్రభుత్వాలు పనిచేయాలి తప్ప కొద్దిమంది అదాని లాంటి కార్పొరేట్ కంపెనీల ప్రయోజనం కోసం కాదు అని చెప్పేసి మనం భావిస్తున్నాం. అట్లే ఇటీవల నెల్లూరు జిల్లాలో ఇండోసోల్ సంస్థకు, అది షిర్డి సాయి కంపెనీ వాళ్ళకి ఎనిమిది వేల ఎకరాలు ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. వాస్తవంగా ఈ నోటిఫికేషన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే ఎనిమిది వేల ఎకరాలు కేటాయిస్తున్నట్లు ఆ ప్రభుత్వం ప్రకటించింది. అప్పుడు తెలుగుదేశం నాయకులు చంద్రమోహన్ రెడ్డి నెల్లూరు ఆయన, చంద్రబాబు చంద్రబాబు నాయుడు అందరూ ఇది చాలా అన్యాయం, షిరిడి సాయి కంపెనీ జగన్మోహన్ రెడ్డి బినామీ, అందుకని ఎనిమిది వేల ఎకరాలు ఇస్తున్నారని చెప్పి అన్నారు. మరి అదే ఎనిమిది వేల ఎకరాలు చంద్రబాబు ప్రభుత్వం ఇస్తుంది, జగన్మోహన్ రెడ్డి బినామీకి నువ్వెందుకు ఇస్తున్నావు అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి బినామీనా అదాని బినామీనా కాదు, అదానికి షిరిడి సాయికి సేవ చేసే విషయంలో చంద్రబాబుకు జగన్కు ఏం తేడా లేదు. రైతుల భూములు కొల్లగొట్టి కంపెనీలు లాభం చేకూర్చే విషయంలో ఇద్దరు ఒకటే విధానమే. అందుకే ఈ విధానాన్ని మనం ప్రజలకు వివరించాలి, రాబోయే ప్రమాదాన్ని తెలియజేయాలి. ఆ రకంగా స్మార్ట్ మీటర్ అనే ఈ బాంబు ప్రజలలో పెట్టబోతున్నారు. దాన్ని మనం ప్రజలు ఎడ్యుకేట్ చేసి దీనికి వ్యతిరేకంగా నిలబెట్టే ప్రయత్నం మనం చేయాలి.